కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ప్రజలకు సమస్యలు లేకుండా చేయాలి అన్నదే తమ అభిమతమని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గ్రీవెన్స్ను నిర్వహించారు. వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. వ్యక్తిగత సమస్యలు, అవసరాలు, సామాజిక సమస్యలను తెలుసుకుని అవసరమైన పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా సాయం కోసం ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ను ప్రవేశపెట్టినట్లు గుర్తు చేశారు. ఇల్లు, స్థలం, పింఛను కోరుతూ అర్జీలు వచ్చాయని, టిడ్కో ఇళ్లు నిర్మాణం కాకుండా రుణాలు చెల్లించాలని నోటీసులు వస్తున్నాయని కూడా అర్జీ వచ్చిందన్నారు. ప్రజలు సుఖంగా, సంతోషంగా కుటుంబంతో కలిసి జీవించాలనే భావనతో పార్టీ పరంగా గ్రీవెన్స్ను ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
కూరగాయల మార్కెట్.
సోలార్ రైస్ దగ్గర రైతు బజార్ సార్ మాది.
నేనేం చేయలేను, మనం ఏం చేయలేము బస్. మంత్రి గారు చూడాలి, మనం చేయగలిగేది.
అంటే మీ ద్వారా వచ్చినవి కూడా ఉన్నాయి కదా సార్ కొంచెం. మీ ద్వారా వచ్చినవి కూడా కొంచెం ఉన్నాయి, మాకు కూడా కొంచెం ఏమైనా చేసి పెడతారా?
నా ద్వారా వచ్చినవి ఉన్నాయా? వస్తే తీసుకో.
కూడా ఇక్కడ సంతకం చేయట్లేదు సార్. నిన్న కూడా నేను tenali హైదరాబాద్ వెళ్ళాను. డెత్ ఇవ్వరంట సార్. ముప్పై రకాల రిపోర్ట్లు ఇవ్వరంట సార్. డెత్ సర్టిఫికేట్ కూడా ఇవ్వరంట సార్ వాళ్ళు.
పోలీస్ కేసు పెట్టిందా?
అక్కడ కేసు పెట్టాను సార్. బాబు చనిపోగానే ఒక పది మంది వచ్చి ఏం కావాలి అని అడిగారండి.
సార్కి ఇప్పుడు ఏ హాస్పిటల్లో? ఇది
సిద్ధార్థ హాస్పిటల్ అండి.
ప్రైవేట్ హాస్పిటలా?
అవునండి.
అక్కడికి ఎందుకు వెళ్ళాడు?
బాబు హైదరాబాద్లో సెంట్రల్ గవర్నమెంట్ కోచింగ్లో ఉన్నాడు సార్.
అవును, ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ పెడితే దానికి ఏమని ఇచ్చారు?
ఆ కంప్లైంట్ తీసుకున్నారు సార్. గాంధీ హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేశారు సార్. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇంతవరకు ఇవ్వట్లేదు సార్.
వాళ్ళు ఇచ్చారు కదా, ఇక్కడ వేసారు కదా, చూడు, పంచనామా నివేదిక ఇచ్చారు కదా. చేయొద్దు, మీరు ఒత్తిడి చేస్తే మేము సిద్ధంగా లేమని చెప్పండి. అర్థమైందా?
అకౌంట్లో డబ్బులు కట్ చేసేసుకుంటున్నారు సార్.
ఏ అకౌంట్లో డబ్బులు ఉంటున్నాయి?
మా అకౌంట్ పర్సనల్ అకౌంట్ ఉందనుకోండి,
పర్సనల్ అకౌంట్ అక్కడ ఎందుకు పెడుతున్నావు?
మాకు ఆల్రెడీ ఉంది పిల్లల కోసమని నెలకు ఐదు వందలు అట్లా కడుతుంటాం.
వేరే వేరే బ్యాంకులో అకౌంట్
వీళ్ళిద్దరూ అట్లాగే కట్ చేసేసారు.
ఇప్పుడు కట్ చేసింది కట్ చేశారమ్మా, వేరే బ్యాంకులో అకౌంట్ పెట్టుకోండి.
ఉమ్.
మనీ ట్రాన్సాక్షన్ ఆపండి ఆ బ్యాంకులో.
అర్థమైందా? నేను అది కూడా నేను లెటర్ రాస్తాను వాళ్ళకి,
నేను కూడా లెటర్ పంపిస్తాను
అయ్యే
నేను కూడా లెటర్ పంపిస్తాను.
బ్యాంక్ బ్యాంకర్కి పంపిస్తాను.
నోటీసులు పెట్టింది సార్, అన్ని నోటీసులు పంపిస్తున్నారు ఒకటే నెంబర్.
నాలుగు వచ్చినాయి సార్.
మీ బ్యాంకు
అలాగేసి నాలుగు సార్లు పంపించారు అలా.
ఓకే తల్లి, నేను నేను ఇప్పుడే మాట్లాడతాను. ఏ బ్యాంకు
చేతన్.
చైతన్య గ్రామీణ బ్యాంక్ సార్.
ఫోన్ చే మేనేజర్ నెంబర్ ఉందా? గ్రీవెన్స్ డే ఈరోజు. ప్రతి శుక్రవారం పార్టీగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో వ్యక్తిగతంగా కానీ, సమాజపరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఏ యొక్క ప్రభుత్వపరమైనటువంటి సహాయం కానీ, పార్టీ పరమైనటువంటి సహాయం కానీ ఎవరికైనా కష్టం వస్తే ఆదుకోవాలని చెప్పి ఈ గ్రీవెన్స్ సెల్ ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతి వారం ఇళ్ల కోసం, టిడ్కో ఇళ్ల కోసం, స్థలాల కోసం, పెన్షన్ల కోసం, వ్యక్తిగతమైనటువంటి సహాయం కోసం, పెన్షన్ వస్తుంది కానీ ఇంకా ఆర్థికపరమైనటువంటి అప్పులు ఉన్నాయని చెప్పి చెప్పడం కోసం, మహిళలైతే మరి ముఖ్యంగా టిడ్కో హౌసెస్ రుణాలని కట్టమని చెప్పి ఇంకా మాకు ఇల్లు ఇవ్వలేదు, రుణాలను కట్టమని చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నారు బ్యాంక్ వారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. ఈ కాకుండా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ రోడ్లు అభివృద్ధి, కొంతమంది అయితే ట్రాన్స్ఫార్మర్స్ అదేవిధంగా లైన్స్ ఇంకా లే చేయలేదు, పోల్స్ వేశారు కానీ ఇంకా లైన్స్ కనెక్షన్స్ ఇవ్వలేదని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా ఈ రోజున ఉన్న గ్రీవెన్స్ సెల్లో జరిగినటువంటి పరిణామాలు. జగనన్న కాలనీలో ఇల్లు ఇచ్చారు, ఎక్కడో ఇచ్చారు, ఆ ఎక్కడికి వెళ్ళి కట్టుకోవడం అనేది మాకు సాధ్యం కాదు, దగ్గరగా ఇల్లు ఇవ్వమని చెప్పి అడిగేవాళ్ళు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక మంచి పరిణామం. వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలిగిన అంశాలు సహాయం చేయడానికి, లేకపోతే ఎట్లా సహాయం చేయగలుగుతాం అని చెప్పి వాళ్ళకి ఒక మార్గం చూసుకునే అవకాశం ఈ గ్రీవెన్స్ సెల్ ద్వారా కలుగుతూ ఉంది. దానికి ప్రభుత్వానికి, పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ గ్రీవెన్స్ సెల్కి విచ్చేసిన వారందరికీ కూడా మీకు కష్టాలు లేకుండా ఆనందంతో, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో జీవించడానికి ప్రాథమికంగా ఈ గ్రీవెన్స్ సెల్ని పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో సమస్యలు లేకుండా చేయాలనేదే ఈ యొక్క tenali నియోజకవర్గంలో. తెలుగుదేశం.